Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే 60+ వాళ్ళకి, 50+ నుంచిను ప్రశాంతత, సంతోషం ఈ రెండు జీవితంలో కావాలి. అయితే రెండు మన చేతిలో ఉంటాయా? రెండు తెచ్చుకుని మన చేతిలో ఉండవు. సంతోషం అనేది నలుగురితో కలిసి వస్తుంది. ఒక డబ్బుతో అన్నా కలిసి వస్తుంది, ఒక పని చేస్తే కలిసి వస్తుంది, లేదా పిల్లలతోడో కలిసి వస్తుంది, లేదా రిలేషన్షిప్స్, ఫ్రెండ్షిప్తో కానీ, లేదంటే చుట్టాలతో కానీ, అలా నలుగురుంటే సంతోషం అనేది కలుగుతుంది. మనం ఒక్కడు ఉంటే సంతోషం సంతోషం అనిపించదు. కానీ ప్రశాంతత అనేది మనం ఒక్కళ్ళం ఉంటేనే, ఒక్కళ్ళం ఉన్నా సాధించగలుగుతాం. అది ఎలాగా, ఎందుకు, ఎలా సాధించగలము, దీని గురించి మనం మాట్లాడుకుందాం. చెప్పాను కదా, సంతోషం అనేది నలుగురితో కూడుతుంది. ప్రశాంతత అనేది ఒక్కళ్ళు ఉన్నా సాధించుకోగలం, ఒక్కళ్ళు ఉన్నా ప్రయత్నం చేస్తే ప్రశాంతత సంపాదించుకోగలం. అది ఎలాగా, ఏమిటి అని తెలుసుకుందాం. అలాగే యాజ్ యూజువల్గా మన పొడుపు కథ, చిలిపి ప్రశ్న ఉంటుంది. స్కిప్ చేయకుండా అన్నీ విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చేలో వీడియోలోకి. చెప్పాను కదా, ప్రశాంతంగా ఉండాలి అంటే ఫస్ట్ మనం చేయవలసిందంటే పొద్దునే నిద్ర లేస్తాం కదా, నిద్ర లేవగానే టెన్షన్ టెన్షన్గా నిద్ర లేవకూడదు. ఈరోజు ఎలా గడుస్తుందో ఏమిటో, ఇలా ఈ పని చేయగలనా, ఆడవాళ్ళమైతే ఈ పని చేయగలనా, మగవాళ్ళైనా ఈ పని చేయగలమా, లేదా ఎవరో గెస్టులు వస్తుంటే మనం వాళ్ళతో మాట్లాడగలమా, మనం మాట్లాడలేమేమో, మనకి ఎలా ఉంటుందో, లేదా మన హెల్త్ ఎలా ఉంటుందో, లేదా డాక్టర్ చెకప్కి వెళ్ళాల్సి వస్తుంది, డాక్టర్ ఏం చెప్తాడో, ఇవన్నీ సహజంగా ఉంటాయి ఎవరికైనా. మన పెద్దవాళ్ళు అవుతారు కదా, మనకు ఉండవే. కానీ లేచేటప్పుడు ఏంటంటే ఇవాళ ఏవైనా సరే నేను చాలా ప్రశాంతంగానే ఉంటాను, ఏమన్నా రాని వచ్చేది వస్తుంది, జరిగేది జరుగుతుంది, ఊరికే టెన్షన్ పడను, ఎవరి గురించి ఆలోచించను, నేను నా భార్య, నేను నా భర్త, ఇలా లేదా నా పిల్లల గురించి అంతే. అనవసరమైన విషయాలు మాట్లాడను. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి, పెళ్ళిళ్ళు అయిపోయి, ఎక్కడ వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోయిన వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళ జీవితాలు వాళ్ళు ఆలోచించుకుంటారు. వాళ్ళు మనకన్నా తెలివైన వాళ్ళు, మనకన్నా సమస్యలను ఎదుర్కోగలరు. వాళ్ళు చిన్న వయసులో ఉన్నారు కదా. మనం ఏంటంటే అసలు ఆ టైంలో అన్నీ ఎదుర్కొని ఇప్పుడు పెద్ద అయిపోయిన తర్వాత మనకు ప్రశాంతత అనేది లోపిస్తుంది. కాబట్టి ప్రశాంతత అన్నది మన చేతిలో ఉంది. లేచేటప్పుడే ముందు అనేసుకోవాలి, ఇవాళ ఏవైనా సరే నేను ప్రశాంతంగానే ఉంటాను, కోపం తెచ్చుకోను, కుళ్ళుకోను, ఎవరిని చూసి కుళ్ళుకోను, లేకపోతే ఈ పని అవ్వకపోతే ఎవరి మీద అరవను, నేను నవ్వుతూ హ్యాపీగా ఉండడానికే ప్రయత్నం చేస్తాను, ఉంటాను, ప్రయత్నం కాదు నేను ఉంటాను అనే ఓ ఒకవేళ మీకు ఇన్ కేసు ఎక్కడన్నా ఏమన్నా కొంచెం కోపం కానీ మనసు కొంచెం చికాగైనప్పుడు, లేదు పొద్దునేమనుకున్నాను ఇవాళ హ్యాపీగా ఉందాం అనుకున్నా కదా, అలాగే ఉందాము అంటే ప్రశాంతంగానే ఉందాము అనుకోవాలి.
అలా అనుకున్నాం అనుకోండి, మనకి వేరే సమస్యలు వచ్చినా కూడా మన్ని మనం మోటివేషన్ చేసుకుంటూ ఉండాలండి. పెద్దవాళ్ళు ముఖ్యంగానండి, 60+ వాళ్ళం మన్ని మనం మోటివేషన్ చేసుకోవాలి. లేదు మనం ఏదైనా పొరపాటు మన వల్ల జరుగుతుంది, అవతల వల్ల జరుగుతుంది, ఎవరి వల్ల జరిగినా కూడా ముందు మన తన శాంతమే తనకు రక్ష అన్నట్టు మనం అసలు శాంతంగా ఎంత శాంతంగా ఉంటామో అంత ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఎంత ప్రశాంతంగా ఉంటామో అంత ఆరోగ్యం బాగుంటుంది, ఇతరుల మీద ఆధారపడం. కాబట్టి ఫస్ట్ స్టెప్ ఏంటంటే నిద్ర లేస్తూనే ప్రశాంతంగా ఉండాలి అని గట్టి నిర్ణయం తీసుకోవాలి. అంటే ప్రతిరోజున అండి, ప్రతిరోజు నిద్ర లేస్తామా, ప్రతిరోజు బ్రష్ చేస్తామా, కాఫీయో టీయో తాగుతామా, అన్నం తింటామా, టిఫిన్, ప్రతిరోజు ఈ పనులన్నీ ఎలా చేస్తున్నాము అలాగే ఇది కూడాను తప్పకుండా నిద్ర లేచేటప్పుడు ఏదో దేవుడు నామస్మరణ చేసుకోండి, ఏమన్నా చేసుకోండి, ఎవ్వరు ఏమనుకుంటే అలా చెయ్యండి. కానీ లాస్ట్ మంచం దిగుతాం అనుకున్నప్పుడు లేదా లేచి మంచం మీద కూర్చున్నప్పుడు ఈ గట్టి నిర్ణయం తీసుకొని మనం దిగితే గ్యారంటీగా మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం, మన ఆరోగ్యం కూడా అప్పుడు బాగుంటుంది. ఇన్కేస్ లేచాము, తయారయ్యాము, ఏదో సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్యని మన మైండ్ దాకా తేకూడదు, మన మనసులోకి అస్సలు తేకూడదు. వచ్చిందా సరే చూద్దాం, ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకుందాం, ఎందుకు మనం ప్రశాంతత కోల్పోవడం అనవసరం. ఇమోషన్స్ తోటి ఏది ముడిపెట్టకండి, అసలు ఏది కూడా ఎమోషన్స్తో ముడిపెట్టకండి. తర్వాత ఏంటి, కొంతమంది బ్లాక్మెయిల్ లాగా మేడం, నువ్వు ఇలా ఉంటే నీకు చూడు అలా చేస్తాను ఇలా చేస్తాను, నువ్వు ఇలా అయిపోతావు అలా అయిపోతావు అంటారు. అవి ఏవి పట్టించుకోకండి, మీకు ఏది కరెక్టో అది చెయ్యండి. కొంత పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ, ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు నువ్వు ఇలా చేస్తున్నావా, నువ్వు ఇలా చేసావు అనుకో నీకు ఇంక ఇంతేను అని ఎవరో ఏదో మాట అంటారు. దాంతో మనకేముంటుంది, ప్రశాంతత పోతుంది, మనశ్శాంతి పోతుంది, అదే ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి అవసరం లేదు. అలాగే వాళ్ళ దగ్గర అలాగే అనండి. లేదు మీరు వాళ్ళని గట్టిగా ఖండించగలరంటే నా పద్ధతి ఇదే, నేను ఇలాగే చేస్తాను, నీకేం ప్రాబ్లము, నీకు ఎలా కావాలో నువ్వు అలా ఉండు, నా పద్ధతిలో నువ్వు వస్తావా రావు కదా, నీ పద్ధతిలో కూడా నేను రాను. మన ఫ్రెండ్షిప్ అన్నదైనా, మన చుట్టరికమైనా, కజిన్స్ అయినా, లేదు పిల్లలైనా, ఎవరితోటైనా ఇలా చెప్పి మన బంధాన్ని మనం నిలుపుకోవాలనుకున్నప్పుడు ఇలాంటివి మాట్లాడకండి దయచేసి అని చెప్పేయడం అయిపోతుంది, అక్కడితో అయిపోతుంది. అంతేగాని ఈ ఎమోషన్స్ అన్నీ పెట్టేసుకొని అయ్యో వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, వీళ్ళ మాట వినకపోతే ఏమనుకుంటారో, వాళ్ళ మాట వినకపోతే ఏమనుకుంటారో, లేదా పిల్లలే ఉన్నారు, పిల్లలు ఏదో చెప్తారు, వినండి. పిల్లల మాట వినొద్దంటే మన పిల్లలే దిక్కు పెద్ద అయిన తర్వాత. కానీ ఎంతవరకు వినండి, వింటున్నాం అలాగే చేస్తాం అండమే. కానీ మనకు కావాల్సిన సదుపాయాలు కానీ, మనకు కావాల్సిన, మనకు ఎలా కావాలో, మనకు ఎలా ఉండాలో, మనకి ఏ అవసరం ఉందో అది మనకి తెలుసు, వాళ్ళకి తెలియదు. మన సమస్య ఎప్పుడు వాళ్ళకి చాలా చిన్నదిగా ఉంటుంది, ఎవరికైనా, పిల్లలకే కాదు బయట వాళ్ళకి. కానీ మన ఎవరి సమస్య వాళ్ళకి పెద్దదిగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ ఏంటంటే చాలా దూరంగా పెట్టుకొని చక్కగా హ్యాపీగా సరే అన్నాం, మీ మనసును మటుకు కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో నేను ప్రశాంతతని కోల్పోకూడదు, నేను ప్రశాంతంగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి, అంతేగాని నాకు ఇవన్నీ వద్దు, ఎందువల్ల నా హెల్త్ నేను పాడు చేసుకోకూడదు అనేది ఇది కూడా మన మైండ్లో సెట్ చేసుకోవాలి. అంతేగాని వాళ్ళు చెప్పిన అందరు రకరకాలు చెప్పిన వినేసి బుర్రను వేడి చేసుకుని మనసులో ఉన్న ప్రశాంతతను పోగొట్టుకొని ఇంకా సమస్యల వలయంలో చిక్కుకుపోకూడదు. ఇది ముఖ్యంగా చెప్తున్నాను కదా సీనియర్ సిటిజన్, ఎందుకంటే అవన్నీ తట్టుకునే శక్తి ఉండదండి. మానసికంగా ఎవరికీ తట్టుకునే శక్తి ఉండదు. అనుకుంటాం నేను ఇంత స్ట్రాంగ్ అంత స్ట్రాంగ్ అనుకుంటాం కానండి, ఎంత స్ట్రాంగ్ అనేది ఆ సమస్యలు వచ్చినప్పుడు మనం తట్టుకోలేనప్పుడు తెలుస్తుంది. అంటే ఆటోమేటిక్గా కొంచెం ఏజ్ 60 దగ్గర నుంచి మళ్ళీ చిన్నవాళ్ళం అయిపోతుంటాం, భేదన వచ్చేస్తుంది, భయం వస్తుంది, అమ్మో ఎలాగుంటామో ఎలా చేస్తామో అని. ఇవన్నీ అలా కూడా అనుకోకూడదండి. ఎందుకు ఎప్పుడు నెగిటివ్గా ఎందుకు ఆలోచించడం? నేను బాగానే ఉంటాను, నేను హెల్తీగానే ఉన్నాను కదా, నాకేం భయం వస్తుంది, కొంచెం కొంచెం జబ్బులు ఏవో వస్తాయి, రానివ్వండి, అవి ఏముంది వస్తాయి, పెద్ద మనుషులకు రాతే మానవులకు వస్తాయి ఆ జబ్బులు, రాని నేను ఏవైనా ఎదుర్కొంటాను, నేను తట్టుకోగలను నాకేమొచ్చినా అని ధైర్యంతో ఉండాలి. చెప్పాను కదా, మనుషులతోటి ఎమోషన్స్ తోటి ఏదో ఒకటి వస్తుంది, ఏదో మాట వస్తుంది, కానీ దాన్ని ఎట్టి పరిస్థితిలోనే లెక్క చేయకూడదు. మనకి మనమే గొప్ప, మనల్ని మించింది ఎవరూ లేరు, మనకి మంచి మన మనశ్శాంతి మనకు చాలా ముఖ్యము, ఇవన్నీ మనకు అనవసరము, ఎవరేమనుకొని ఎవరేం చెప్పని, ఇంకా ఇంకా వాళ్ళు ఏమన్నా అన్నారు ఖచ్చితంగా చెప్పేయడమే, చూడు ఇవన్నీ నాకు అవసరం లేదు, నేను మనశ్శాంతిగా బతకాలనుకుంటున్నాను, నువ్వు నా దగ్గర చెప్పక్కర్లేదు అని వాళ్ళతో స్పష్టంగా మొహం మొహం మీద చెప్పియాలి తప్ప, మనము కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత కొన్ని మొహమాటాలు కూడా తగ్గించుకోవాలండి. ఎందుకు అంటే మనకి మనశ్శాంతి కోల్పోతాం, మనశ్శాంతి కోల్పోతే ఆరోగ్యం పోతుంది, మన జీవితంలో సంతోషం పోతుంది. కాబట్టి కొన్ని వాళ్ళ ఎవరైనా అనుకుంటే అనుకోనండి, ఇది ఏదో అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం అని ఆ బాధలన్నీ పడిన తర్వాత వాడిని తిట్టుకోవడం కన్నా, ఎవరినన్నా వాళ్ళని తిట్టుకోవడం కన్నా ముందే మనం ఖచ్చితంగా చెప్పాలి. లేదు మనం చెప్పలేము, కొంతమంది చెప్పలేము, అందులో నేను చాలా విషయాలు అంతమందితో ఖచ్చితంగా చెప్పను. అయితే నేను పాటించే చిట్కా ఏంటంటే, ఎవరితోనైనా అందరితోటి కలుస్తాను, మాట్లాడతాను, కానీ అందరూ చెప్పినవి వింటాను, కానీ నాకు తోచిందే నేను చేస్తాను. నాకు నా జీవితంలో నేను ప్రశాంతత కావాలి, నా జీవితంలో సంతోషం కావాలి. ఈవెన్ పిల్లలతోటైనా నేను అలాగే ఉంటానండి. ఎంతవరకు ఉండాలో వాళ్ళతో అంతవరకే. వాళ్ళు కూడా అంతా బ్యాలెన్స్డ్గానే ఉంటారు, మా పిల్లలు కూడా. అనవసరంగా ఎక్కువ ఎక్కువ చెప్పిడాలు, ఎక్కువ ఇలా చెయ్యండి, అలా కూర్చోండి, అలా నిల్చోండి, మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఇలా రిస్ట్రిక్షన్స్ ఏమీ పెట్టరు. ఎందుకంటే వాళ్ళకే తెలుసును. నేను ఒకటే చెప్తాను, ఎవరేమన్నాను పిల్లలన్నా అంటే ఇప్పుడు కాదు ఇదివరకు చెప్పాను, ఎవరితోటైనా నన్ను కొంతమంది అడిగిన వాళ్ళకి చెప్పాను, ఇన్నాళ్ళు నేను బతికినంత కాలం కూడాను అందరి కోసం బతికాను.
ఈ ఆడది ముఖ్యంగా ఆడదండి మగాడని కూడా ఆడవాళ్ళు నేను అనుభవం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. ఏంటి పెళ్ళైంది నుంచి అనుభవం, వీళ్ళ కోసం వాళ్ళ కోసం, వీళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో అని ఇటు అత్తవారింట్లోని అటు పుట్టింట్లోని కూడా నలిగిపోయాం. ఇప్పుడండి ఇంకా 60 ఏళ్ళు వచ్చింది కాబట్టి ఇంకా ఒకళ్ళ కోసం మనం బతికేది ఏమిటండి? నా కోసం నేను బతకాలి, నా కోసం నేను చేసుకుంటున్నాను, ఇక్కడికి వెళ్ళొద్దు అక్కడికి వెళ్ళొద్దు అని అనుకోండి, నేను వెళతాను, నాకు కావాలి, నేను తెచ్చుకుంటాను, నేను కొనుక్కుంటాను, ఇన్నాళ్ళు జీవితం త్యాగం చేశాను, నేను ఎన్నాళ్ళు బతుకుతాను తెలియకుండా నేను చేసుకుంటాను, ఇలా చెప్పిండి ఎవరైనా కూడా. చెప్పేశారనుకోండి, మరోసారి మరోసారి ఎవ్వరు మనని ఇలా చెయ్యి, ఇంకా సలహా, ఉచిత సలహాలు ఎవ్వరు ఇవ్వరు మనకి. అబ్బాయి చెప్పినా వీళ్ళు నటన చేస్తున్నారు, మన ఎదురుకుండా వాళ్ళ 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 పనులే వాళ్ళు చేసుకుంటున్నారు అనుకుంటారు ఎవరు. ఎందుకంటే ఒకటే ఎగ్జాంపుల్ అండి, ఒకవేళ ఇన్ కేసు ఇంకా వాళ్ళు ఇంకా ఎక్కువ చెప్తే ఒక్కటి చెప్పండి, నేను చెప్పింది నువ్వేమన్నా పాటిస్తావా? వాళ్ళు అంటారా నేను పాటిస్తానంటారు, ఉట్టిది పాటించరు. ఎందుకంటే ఎవరికైనా ఎవరి సొంత అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి సొంత నిర్ణయాలు వాళ్ళకు ఉంటాయి. చెప్పాను కదా, భార్యాభర్తల మధ్యనే ఒకళ్ళ నిర్ణయం ఒకళ్ళు ఒప్పుకోము, నాదే కరెక్ట్ అంటే నాదే కరెక్ట్ అని వాదన వేసుకుంటూ ఉంటాము. అయితే భార్యాభర్తలు విధి లేదు కాబట్టి కలుసుకుంటాం, మళ్ళీ మనశ్శాంతి కోల్పోకుండా అది పెరిగే ఏదో తాడు తెగేదాకా లాక్కుండా కలిసిపోయి ఒకరికొకళ్ళం తగ్గి ఉంటాం. బయట వాళ్ళతో అవసరం లేదు కదా. అలా వెళ్ళామనుకోండి, బయట వాళ్ళు చెప్పినట్టు విన్నాం అనుకోండి, ఫస్ట్ ప్రశాంతత పోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించి చాలా బ్యాలెన్స్డ్గా లైఫ్ గడపాల్సిన టైం ఇది. ఎంత బ్యాలెన్స్డ్గా అంటే ఎవరి దగ్గర చెడ్డ అవ్వకూడదు, ఎవరి దగ్గర అతి మంచి అవ్వకూడదు, అతి చెడ్డ అవ్వకూడదు. మన జీవితం ఏమిటో మనం ఏమిటో సాఫీగా ఉండాలి. అలాగని నలుగురితోటి ఉండద్దా అంటే నలుగురితోటి ఉండాలి కూడాను, నలుగురు కావాలి కూడాను. ఇప్పుడే కదండి, చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా మనుషులు అన్న తర్వాత ఒకళ్ళ సాయం ఒకళ్ళకి, ఒకళ్ళ మాట ఒకళ్ళకి విలువలు ఇచ్చుకోవడం పెంచుకోవడం అవుతుంది. ఎప్పుడైనా కూడా అంటే నలుగురిలో ఉండడం వల్ల ఏంటంటే మన ఒంటరితనం పోతుంది, దానివల్ల కూడా మనశ్శాంతి వస్తుంది. కానీ అది ఎంతవరకు మితిమీరకుండా చేసినంత వరకు బాగుంటుంది. ఏంటంటే మనం ఇంకేమన్నా అయిందనుకోండి, మన ఫీలింగ్స్ కానీ మన ఎమోషన్స్ కానీ అవే తలుచుకొని తలుచుకొని పడుకుంటే పొద్దున్న లేచిన నుంచి అవే గుర్తుకొస్తుంటాయి. అవే గుర్తుకొచ్చి మన ప్రశాంతతను మనం కోల్పోతాం. కాబట్టి ఫస్ట్ కట్ చేయడం నేర్చుకోవాలి. ఎక్కడివక్కడ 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 కట్ చేసేసి మనకి ఎంత కావాలో, మనకు అందులో ఉన్న ఎంత ప్రశాంతత ఏది వస్తుంది, దేనివల్ల వస్తుందో అదే పుచ్చుకొని మిగిలినవన్నీ వదిలేయాలి. అంటే వదలడం అంత సులువా అండి, వాడు అవతల ఇన్ని అన్నారు అలా అన్నంటే ఆ సులువు కాదండి. ఏదైనా మన బ్రెయిన్కి మన మనసుకి మనం ట్రైనింగ్ ఇచ్చుకోవడమే చాలా కష్టం. నేను చెప్తున్నా కదా, ఇవన్నీ నేను కూడా చెప్తున్నా కదా, అన్నీ నాకు ఎక్స్పీరియన్స్ అయినవే, చాలా కష్టం. కానీ మనం బయటికి మటుకు అస్సలు బ్యాలెన్స్డ్గా ఉండాలి, ఎవరికీ చెప్పకూడదు మన ప్రశాంతతని. మన అలాగని మనం ఎక్కువ అబ్బాయి వీడు చాలా సుఖంగా ఉన్నాడే, వీడికి ఏమిటి ఇలాగా అలాగా అంటారు.
ఉన్నాను ఒక్క మాటతో అయిపోతుంది కదా. నువ్వు లేవా, నువ్వు సుఖంగా లేవా, నన్ను అంటున్నావు అని వాదన వేయకండి. వేయడం వల్ల లాభం ఏమన్నా ఉందా? అవతల వాడు కుళ్ళుతోటో ఈర్ష్యతోటో లేదంటే అదే మంచి కోసమే అన్నారు అనుకోవచ్చు. మూడు రకాలుగా అనుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు ఎవరి మెంటాలిటీ బట్టి వాళ్ళు అనుకోవచ్చు. అంటే అది పట్టించుకోకండి. ఉన్నాను అని ఇస్తే అక్కడ ఒక్క మాట ఒక్కతో అయిపోతుంది. మీరు ఈ ముక్క అనేసరికి అలానే నువ్వు లేవా, నీకు లేదా, నీకన్నా నాకేమిటి ఎక్కువ ఉంది మీరంటే అవతల వాళ్ళు ఇంకో మాట అన్నావు, యువతల వాళ్ళు ఇంకో మాట. దానివల్ల అతని మనసు ప్రశాంతత పోతుంది, మన మనసు ప్రశాంతత పోతుంది. ఒక్క ముక్కతో అవును అని ఇస్తే అక్కడ సమస్యలు ఉండవండి. అందుకని అవును అనడం నేర్చుకోండి. ఎవరేమన్నా సరే అవును అనడం నేర్చుకుంటే జీవితం గొప్ప హాయిగా ఉంటుందండి. వాదన పెట్టుకుంటే దానంత తలనొప్పి మరవట్లేదు. తర్వాత ఎవరు ఎక్కువ ప్రశాంతంగా ఉంటారంటేను ఎవరికి వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ప్రయారిటీ ఇచ్చుకుంటారో, నేను నాదే ముఖ్యం, నాదే ఇది, నేనే ఇది అనుకోవాలి. అంతేగాని చుట్టుపక్కల మాటలు కానీ చుట్టుపక్కల ఎమోషన్స్ కానీ ఇవన్నీ మన మనసులో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ప్రశాంతత ఉండదు. ఎవరు ముందు అంటే మనకి మన ఆత్మగౌరవం మనం నిలుపుకున్నాం అనుకోండి, మన మీద మన నమ్మకం పెట్టుకున్నాం అనుకోండి, అవతల వాళ్ళు కొంచెం తగ్గడానికి మొదటి ఉంటుంది. మన ఏమో అనడానికి కానీ, ఒక మాట అనడానికి కానీ, ఒక చేత చేయడానికి కానీ, ఒకటి అడగడానికి కానీ ఆలోచిస్తారు. అంటే అలాగని మనతో భయం అని కాదు, అంటే మనతో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడతారు. మన పర్సనల్ విషయాల్లోకి రారు, మన మనశ్శాంతిని పోగొట్టడానికి ప్రయత్నం చేయరు. అలా ఇంకా కొంతమంది మూర్ఖులు ఉంటారు, వాళ్ళు బాగా చేస్తూ ఉంటారు. వాళ్ళని పట్టించుకోకూడదు, వదిలే పోనే అనుక్కొని ఏదో అనుకుంటున్నారు, అనుక్కొని ఎంతసేపు అనుకుంటారండి. మనం ఏదో ఫీల్ అయిపోతున్నాం, మనం ఏదో చేసేసుకుంటున్నాం, వాళ్ళు మనకి తెలిసిపోయింది ఈ విషయం, మనం ఇలాగ అనుకుంటున్నారు మనం అనుకుంటున్నారు సంగతి వాళ్ళు తెలిసిందనుకోండి, అబ్బా భలే ఏడిపిస్తున్నాం కదా, ఇంకా అందాం ఇంకా అందాము అని వాళ్ళు ఆ మూడ్లో ఉంటారు. అదే వాళ్ళు పట్టించుకోవట్లేదు నీ విషయం, నువ్వు ఎందుకు అలా కుక్కలా వాగుతావు అని ఎవరో అన్నారు అనుకోండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయిపోయి వాళ్ళు ఇంక నిజమే ఇంకా నోరు మూసుకొని కూర్చుంటారు. ఇన్ని చేసినా వాళ్ళు ఇంత మనశ్శాంతిగా ఎంత హాయిగా ఉన్నారు కదా, నేనెందుకు నా మనశ్శాంతిని వాళ్ళని అని అని నేనెందుకు చెడ్డయిపోతున్నాను అనే ఆలోచన వీళ్ళకి వస్తుందన్నమాట. ఇంకేంటంటేనండి, రోజు మనం ఒక అలవాటు చేసుకోవాలండి. పడుకునే ముందు, లేచే ముందు 2 సార్లు 3 సార్లు మధ్యాహ్నం ఖాళీగా ఉన్నప్పుడు ఏమనంటే మనల్ని మనం మలుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఇంట్లో ఉంటామండి, పిల్లల దగ్గర ఉంటాము, భార్యాభర్త ఉంటాము, ఏవో వాదోపవాదాలు వస్తాయి ఎవరింట్లో, నిత్యం కాదు ఎప్పుడైనాను. వచ్చినప్పుడు మనం ఏంటంటే ఆ రోజు మనము ఆవేశపడలేం కదా, ఎంత ఎన్ని చెప్తున్నా ఎప్పుడో అప్పుడు నోరు చేస్తాం. ఆవేశంగా అన్నా తర్వాత మనం ఏంటంటే మనల్ని మనం మలుచుకోవాలి. వీళ్ళతో ఇలా దెబ్బలాడేసాం కదా, వీళ్ళ మొహాలు చూడకూడదు, అయితే ఇంతసేపు వాదన అయింది కదా, ఇంకా మనం మాట్లాడకూడదు, మనం తిండి తినద్దు, మనం ఇలాగే గదిలో పడుకుందాం, ఇవేవి కావండి.
కనీసం వాళ్ళు అన్నారు మనం అన్నాం పోన్లే, అవతల వాళ్ళు కొంచెం మొండి వాళ్ళు, మనకన్నా చిన్నవాళ్ళు, మనకన్నా పెద్దవాళ్ళు, తగ్గలేదనుకోండి, మనమే ఓ మెట్టు దిగేసి మళ్ళీ ఏమీ ఎరగనట్టుగాను ఏమీ తెలియనట్టుగా మామూలుగా మాట్లాడామనుకోండి, అవతల వాళ్ళు కూడా మార్పు వస్తుంది, మనలోని మార్పు వస్తుంది. మనలో మనం మార్పు తెచ్చుకోవడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. మనం కూడా మొండితనానికి పంతానికి పోయామనుకోండి, ఈ మనశ్శాంతి మనకి ఉండదు, మనతో వాదించిన వాళ్ళకి ఉండదు. మన పిల్లలైనా అంతే, ఫ్రెండ్స్ అయినా అంతే, భర్త అయినా అంతే, అత్తమామలైనా అంతే, ఎవరైనా అంతే. తగ్గడం నేర్చుకుంటే జీవితంలో ప్రశాంతత ఉంటుందండి. నేను తగ్గను, నేను అస్సలు ఇలాగే ఉంటాను, చాలామంది గర్వంగా మూర్ఖంగా ఉంటారా, వాళ్ళు లైఫ్ లాగా ప్రశాంతంగా ఉండరండి. వాళ్ళు వాళ్ళు మోటివేషన్ చేసుకొని, లేదు నాదే నిజమే కదా వాళ్ళ ఉద్దేశం అది, నాదే, కొంతమంది నాదే కరెక్టు, నేను చెప్పినట్టే వినాలి, నేను చెప్పినట్టే ఉండాలని వాదిస్తారు చూసారా, వాళ్ళ లైఫ్లో అసలు ప్రశాంతతే ఉండదు. అదే వాళ్ళు అనుకోవచ్చు, వాళ్ళు ఆలోచించి నిజమే కదా, నేను ఎందుకు వాళ్ళని మాట్లాడను, వాళ్ళ ఇష్టం వాళ్ళ బతుకు, నేను వాళ్ళ మాట అన్నా వింటున్నానా, నేను వినట్లేదు కదా, నేను ఎందుకు వాళ్ళని రెస్ట్రిక్షన్ చెయ్యాలి, వాళ్ళకి ఇలాగే ఉండాలని ఎందుకు చెప్పాలి, ఏది ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది, మనకెందుకు, చెప్పాము వినలేదు వదిలేయాలి. అంతేగాని దాన్నే పట్టుకొని పీకి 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 పాకం బట్టి అవతల వాళ్ళ మనసు క్షోభించేటట్టు మాటలు అంటారు చూసారా వాళ్ళు, అలాంటి వాళ్ళతోటి చాలా కష్టం. వాళ్ళు ప్రశాంతంగా ఉండరు, మనం ప్రశాంతంగా ఉండం. ఇది ఇవన్నీ కావాలంటే లాస్ట్ పాయింట్ ఏంటంటే మంచి ఎక్సర్సైజ్ కావాలి. రోజు కంపల్సరీగా మనిషికి ఎక్సర్సైజ్ అనేది నడవగలిగినంతకాలం నడవడమేనండి. మంచాల మీద పడిపోతే ఏమో చెప్పలేం కానీ, లేదా యోగా చేయొచ్చు, మెడిటేషన్ చేయొచ్చు. ఇప్పుడు ఎన్ని చెప్పినా చుట్టూ తిరిగి భూమి గుండ్రంగా ఉండునన్నట్టు ఇవే చెప్తామండి ఎవరికైనా. ఎవరు చెప్పినా ఎక్కడ చదివినా ఇవే వస్తున్నాయి, ఎవరి దగ్గర విన్నాను. ఏంటి, మెడిటేషన్ చేయండి, యోగా చెయ్యండి, వాకింగ్ చెయ్యండి, ఫ్రెండ్స్తో మీకు ఇష్టమైన వాళ్ళతో కలిసి రోజు ఒక అరగంట 10 నిమిషాలు బయట కలవండి, ఇంట్లో కాదు, బయట వాకింగ్కి వెళ్ళండి, ఏ పార్కులోనో కూర్చోండి, 10 మందితో మాట్లాడండి. మనము 10 మందితో మాట్లాడితే ఎన్నో రకాల మాటలు వస్తాయి, సమస్యలు వస్తాయి. కొంతమంది సమస్యలు ఇంకా ఎక్కువ ఉంటాయి. అప్పుడు మనం అంత హ్యాపీగా అనుకుంటాం, మన సమస్యలు చాలా చిన్నవి, మనం ఎందుకు ఇంత ఫీల్ అయిపోయి ప్రశాంతతను పోగొట్టుకుంటున్నాం అనే ఆలోచన కూడా మనకు వస్తుంది. లేదు అవతల వాళ్ళు చాలా సమస్యలుగా ఉన్నప్పుడు మనం వాళ్ళకి ప్రశాంతత వచ్చేటట్టు 4 మంచి మాటలు చెప్పండి. వాళ్ళ ఆ దీంట్లోంచి డైవర్ట్ చేసి, ఆ మూడ్లోంచి డైవర్ట్ చేసి, కాదని మీరు ఇలా ఉండండి, ఇలా చేయండి, వందలలో ఉన్నవేనండి, అంతానా మీకు ఇన్ని సమస్యలున్నాయా, అయ్యో అవునా, ఇంకానండి ఇలా చేస్తే ఇలా చెయ్యండి, అయితే ఇంకా వెధాలు బుద్ధి వచ్చేటట్టు వాళ్ళతోటి ఎవరితోటో గొడవ అయిందనుకోండి, వాళ్ళకి ఇలా తిట్టండి వాళ్ళని, ఇలా చెప్పారనుకోండి ఏమిటి సుఖం ఉంది? మీ మనసు, మీ నోరు కంపు అయిపోయింది, మీ మనసు పాడైపోయింది, అతని మనసు పాడైపోయింది కదా, అతనో ఆవిడో పాడైపోయింది కదా.
అలా కాదండి, ఇవన్నీ అందరికీ ఇవన్నీ సముద్రంలో కాకిరెట్ట లాంటివి వస్తూ ఉంటే వెళుతుంటాయి. జీవితంలో మనం ఎన్ని సమస్యలు చిన్నప్పటి నుంచి మనం చేస్తున్నాం, ఇప్పుడు వీళ్ళందరూ చేస్తున్నారు. ఇది మనం ఎప్పుడో ఒకప్పుడు చేసిన తప్పులు ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి. అది ఆలోచించండి, ఇవన్నీ పట్టించుకోకండి. రేపు వెళ్ళి అతనితో హాయ్ చెప్పండి, వెళ్ళిపోయి అతనే మారిపోతాడు, అన్ని మాటలన్నీ మర్చిపోతాడు, మీరు పంతంగా పోకండి అని ఒక మంచి మంచి మోటివేషన్గా వాళ్ళతో మాట్లాడారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు మారుతారు, మనము మారుతాం. అంతే కదండి. మంచి మ్యూజిక్ వినండి. పాటలకు మించిన నన్ను అడిగితే పాటలకు మించిన మార్పు మరొకట్లేదు. అదే పాటలు అంటే పాటలు పెట్టేసి మీ ఆలోచనలు ఎక్కడా పెట్టద్దు. పాటలతో పాటు మీరు కూడా పాటల్లో మునిగిపోండి. పాత పాటలు ఇష్టమైన వాళ్ళు పాత పాటలు, కొత్త పాటలు ఇష్టమైన కొత్త పాటలు, లేదు మంచి పుస్తకాలు చదవండి. వినడం కన్నా చదవడం చాలా మేలు. వినడం అనేది ఏంటంటే చెవిలో పడుతూ ఉంటుంది. అది చెవిలో పడుతున్నప్పుడు అది పడుతుంది, మన మనస్సు మన ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాయి. చదవడం చేసామనుకోండి, ఆటోమేటిక్గా అది బుర్రలోకి ఎక్కాలంటే కాన్సన్ట్రేషన్ చేసి చదివితేనే మన బుర్రలోకి ఎక్కుతుంది. ఏదో పేజీలు తిప్పేసేసి కళ్ళు తిప్పితే చదివినట్టు కాదు కదా. చదవడం అంటే పూర్తి కాన్సన్ట్రేషన్ తోటి, శ్రద్ధాభక్తితోటి అది చదివాము మనం, దీనివల్ల మనకి లాభం ఏంటి అందరూ. కానీ ఎవరైనా అదృష్టవంతులు అలాంటి ఫ్రెండ్స్ కానీ, అలాంటి చుట్టాలు కానీ, లేదంటే అలాంటి చుట్టుపక్కల ఎవరో ఒకళ్ళు అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు, ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళు ఎవరైనా సరే ఉంటే ఒక ముగ్గురన్నా కనీసం కూర్చొని ఓ పుస్తకం చదివి దాని గురించి చర్చించడం నేర్చుకోండి. ఎంత హాయిగా ఉంటుందనండి ఆ పుస్తకం గురించి చర్చిస్తుంటాను. కానీ ఇవాళ రేపు పుస్తకాలు చదివేవాళ్ళు లేరు. కానీ మీరు హ్యాబిట్. ఇంకా లాస్ట్ పాయింట్ ఏంటంటే ప్రతి మనిషి ఆలోచిస్తాడు, వాడు ఎవరి గురించో, మన గురించి ఆలోచించుకోరు, వాళ్ళ గురించి. వాడు ఇలా మన వదిలేసి వెళ్ళిపోయాడు, ఇన్నాళ్ళు ఫ్రెండ్షిప్ చేశాడు కదా, వెళ్ళిపోయాడు అనమాట. ఎందుకండి అనుకోవడం, వెళ్ళిపోయాడు, వాడికి మనకి రుణం తీరిపోయింది, వెళ్ళిపోయాడు. మనకన్నా గొప్పవాడు కాదు వాడు, మనమే గొప్ప అనుకొని ఉండాలి తప్ప వెళ్ళిపోయిన వాడి గురించి ఆలోచించి మన ఎమోషన్స్ అన్నీ కూడా కూడగట్టుకొని విచారించి ఉన్న మనశ్శాంతిని పోగొట్టుకోకూడదు. ఇవండి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా పెద్ద వీడియో అవుతుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పొడుపు కథకి వెళ్దామా? పొడుపు కథకి స్వాగతం. ఇవాళ పొడుపు కథ నేను అడిగింది ఏంటి, కనిపించకుండా కొట్టే దెబ్బ ఏంటి? వడదెబ్బ. పెట్టారు కొంతమంది, పెట్టిన వాళ్ళందరికీ చాలా చాలా thanks, కరెక్ట్గా పెట్టారు. ఇవాళ ప్రశ్న ఏంటంటే, కనిపించిన గ్రహం ఏమిటి? మళ్ళీ రిపీట్ చేస్తున్న, కనిపించిన గ్రహం ఏమిటి? తప్పకుండా అందరూ చూసిన వాళ్ళందరూ కూడా చాలామంది పెట్టారు జవాబులు. ఇంకా ఎక్కువ మంది పెట్టండి, చూసిన వాళ్ళందరూ కూడా జవాబులు పెట్టండి. ఇది ఎలా ఉందో నా వీడియో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.